అందరికీ నమస్కారం అండి. ఈ ఈరోజు వీడియో ఏంటంటే అంగన్వాడీ టీచర్ కానీ హెల్పర్ కానీ ఒకలా రిటైర్ అయినా కానీ లేదా చనిపోయినా కానీ వాళ్ళ పోస్ట్ అనేది వారసత్వంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకే ఇస్తారా అని అయితే చాలా మందికి డౌట్ ఉంటుందండి. ఎందుకని అంటే అది మా దగ్గర కూడా ఫేస్ చేశా కాబట్టి. ఎందుకంటే తను హెల్పర్ కానీ టీచర్ కానీ ఖాళీగా ఉన్నప్పుడు అది వాళ్ళ ఇంట్లో వాళ్ళకే వస్తుందంట కదా, వాళ్ళకే పెడతారంట కదా జాబ్ అని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. అలా అనేది అంగన్వాడీ దాంట్లో అయితే లేదండి. వారసత్వంగా ఇవ్వటానికి మరి గవర్నమెంట్ జాబ్లు వాళ్ళు ఇస్తారేమో నాకు తెలియదు, కానీ ఇందులో మాత్రం వారసత్వంగా ఇచ్చేది లేదు. అది మళ్ళీ ఊరు మొత్తాన్ని అనేది నోటిఫికేషన్ అనేది పడ్డప్పుడు మళ్ళీ ఏ క్యా ఆ క్యాస్ట్కే ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న టీచర్ కానీ హెల్పర్ కానీ ఏ క్యాస్ట్ వాళ్ళు అదే క్యాస్ట్లో అయితే పడిద్ది అని కూడా లేదు. వేరే క్యాస్ట్ వాళ్ళకైనా రావచ్చు. ఆడ నోటిఫికేషన్ అనేది వచ్చినప్పుడు విడుదల అయినప్పుడు ఏ క్యాస్ట్ వాళ్ళకైతే అక్కడ వేకెంట్ అప్లై చేసుకోవడానికి వస్తుందో ఆ క్యాస్ట్ వాళ్ళ వరకే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఉన్న హెల్పరు మరి బీసీ ఆమె కదా బీసీకే వచ్చిద్దా అని అంటే అలా ఉండదండి. ఈసారి ఎస్సీకే రావచ్చు, బీసీకే రావచ్చు, ఓసీకే ఎవరికైనా రావచ్చు. అది నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఫలానా విలేజ్లో ఫలానా క్యాస్ట్కి అనేది వేకెంట్ దేనికనేది పైనుంచే వస్తుంది కాబట్టి ఫస్ట్ చేసిన వాళ్ళు అదే క్యాస్ట్ వాళ్ళకైతే మళ్ళీ వస్తుంది అని అయితే నమ్మకం ఉండదు. ఎందుకనంటే అక్కడ రిజర్వేషన్ అనేది మారొచ్చు. రిజర్వేషన్ బట్టి ఎవరికి అనేది దాన్ని బట్టి మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మందికి అయితే ఇదే డౌట్ ఉండ ఉంటుందండి. టీచర్ పోస్ట్ కానీ హెల్పర్ పోస్ట్ కానీ ఖాళీగా ఉంటే వారసత్వంగా వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకే వచ్చిద్దా, మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళే చదువుకొని ఉంటే ఒకటి హెల్పర్కి అయితే టెన్త్ పాస్ అయ్యి ఉన్న వాళ్ళకి ఇస్తారా, మరి టీచర్ పోస్ట్ అయితేనే ఇంటర్ పాస్ అయ్యి ఉన్న వాళ్ళకైతే ఇస్తారా అనేది కొంతమంది చాలా వరకు అయితే అనుకుంటున్నారు. అలా అనేది ఉండదు. మరి గవర్నమెంట్ జాబుల్లో కానీ కొన్ని జాబుల్లో ఉండొచ్చేమో కానీ ఈ ప్రస్తుతానికైతే అంగన్వాడీ అంగన్వాడీ జాబ్స్ మాత్రం అలా లేదండి వారసత్వంగా ఇచ్చేది. పోరాడుతూనే ఉన్నారు మాది రెగ్యులర్ చేయాలని, వారసత్వం ఆ జాబు వాళ్ళ వాళ్ళ వారు వారసులకే ఇవ్వాలని కానీ ఎన్నో ధర్నాలు అన్ని చేస్తూనే ఉన్నారు. కానీ ప్రభుత్వాలు ఇంతవరకు పర్మనెంటే చేయలేదు. శాలరీసే సరైన శాలరీస్ ఇవ్వట్లేదు. ఇంకా వాటి గురించి ఇప్పుడైతే ఆలో ఆలోచించేటట్టయితే లేరు వాళ్ళు. అందుకోసం అని అయితే ఏ క్యాస్ట్కి వచ్చింది అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే తెలిసిద్దండి ఎవరికైనా కానీ. మా దగ్గర ఉన్న హెల్పర్ ఇంతకు ముందు ఈ క్యాస్ట్ ఆమె కదా, ఆ పోస్ట్ ఖాళీగా ఉంది, నేను ఆ క్యాస్ట్ ఆమెనే నేను కాబట్టి నేను అప్లై చేసుకుంటా అంటే లేదండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్లో ఏ క్యాస్ట్ అయితే వచ్చిద్దో ఇంతకు ముందు నా క్యాస్టే వస్తుందని అయితే లేదు, వేరే క్యాస్ట్ కానీ రావచ్చు. నోటిఫికేషన్లో రిజర్వేషన్ ఏ క్యాస్ట్కి వస్తే ఆ క్యాస్ట్ వాళ్ళే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది కానీ చూసుకోవాలి. ఈ లోపే ఇన్కమ్ సర్టిఫికేట్లు అన్నీ రెడీ చేసుకోవడానికి అయితే చాలా మంది అయితే అన్ని రెడీగా అయితే చేసుకుంటున్నారు. క్యాస్ట్ కానీ ఆడ ముఖ్యమండి, ఏ క్యాస్ట్ వాళ్ళు అప్లై చేసుకోవాలని వస్తుందో వాళ్ళు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అది కానీ ఆలోచించి అయితే చూసి మీరు అన్నీ అయితే రెడీ చేసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే వన్ ఇయర్ లోపే ఉండాలి కాబట్టి మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే తీసుకోవచ్చు. మా అంటే నాలుగైదు రోజులు అయిపోతుంది కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చినాక కానీ డేట్ ఉంటుంది కాబట్టి అప్పటి వరకు అయితే మీరు తీసుకోవచ్చు. అలాగే ఎప్పుడు ఎప్పుడు అన్ని ఎక్కువ అడిగే క్వశ్చన్ ఏంటంటే అంగన్వాడీ టీచర్ పోస్ట్ కానీ హెల్పర్ పోస్ట్ కానీ ఎప్పుడు అప్లై చేసుకో, ఎప్పుడు పడిద్ది నోటిఫికేషన్ అని అయితే చాలా మంది అడుగుతున్నారు. నేను చెప్తూనే ఉన్నానండి ఫస్ట్ నుంచి. ఏమని అంటే సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సర్పంచ్ గారు వచ్చిన తర్వాత మాత్రమే పడతాయి అని అయితే నా ఉద్దేశం అండి. అది కరెక్ట్ అని అయితే నేను చెప్పను, కాకపోతే పక్కాగా అంతే జరిగిద్ది అని అయితే నేను ఫస్ట్ నుంచే డిసైడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది విలేజ్ లో జరిగే కార్యక్రమం కాబట్టి విలేజ్ లో సర్పంచ్ గారు ఉంటేనే అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది కాబట్టి అదైతే సర్పంచ్ ఎలక్షన్ అయిపోయినాక వస్తాయని అనుకుంటున్నాను. ఈ లోపైతే ప్రమోషన్లు ఇస్తున్నారు కదా, హెల్పర్కి టీచర్ ప్రమోషన్ అయితే అడిగారు కదా, అది ఇంకా రాలేదు. మరి ఎవరెవరు టీచర్ హెల్పర్స్ టీచర్స్ అయ్యారు అనేది అయితే ఇంకా రాలేదు. వాళ్ళు ఓన్లీ ఆడ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి రావటం జరిగింది. మరి ఫలానా హెల్పర్కు ప్రమోషన్ వచ్చింది ఇంకా టీచర్ అయింది అనేది ఇంకా చెప్పలేదు, అది ప్రాసెస్లోనే ఉంది కాబట్టి అది చేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఖాళీలను గుర్తించి అప్పుడు అనేది నోటిఫికేషన్ వేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాత్రమే వస్తుందని అయితే నేను అనుకుంటున్నానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా కానీ వెంటనే వీడియో చేసి పెడతాను, లేదా ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే వీడియో చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి ఎక్కువ మందికి పోయిద్దంట కాబట్టి నా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసుకోండి. Thank you.